కోర్టు ఎలా తీసుకుంటుంది? కోర్టు ప్రతిసారి అలో చేయొచ్చు, చేయకపోవచ్చు. కాబట్టి ఆయనకు అలా వెళ్ళటానికి హక్కు ఉందా లేదా అన్నది రేపు కోర్టు దాని మీద కూడా కామెంట్స్ చేస్తుంది. కానీ వ్యక్తిగతంగా చూసినప్పుడు మటుకు ఆ మాత్రం ఒక కనువిప్పు కలగటము అంతవరకు మటుకు మంచి విషయమే. ఇంకా మిగిలింది ఆ తర్వాత కూడా ఆగలేదు కదా. తర్వాత మంచు మనోజ్ మళ్ళీ నా యంత్రం, నాది డీజిల్ యంత్రమో జనరేటరో దాన్ని ఏదో పాడు చేయాలని ప్రయత్నించారు. మా ప్రాణాలకు ముప్పు ఉంది, మా అన్న విష్ణు అనుచరుల వల్ల నాకు అదే పంచదార దాన్ని పని చేయకుండా అది చాలా ప్రమాదకరమైన పరిణామాలకు దారితీసే అవకాశం ఉంది అని.
దాంట్లో పంచదార పోసారట.
కాబట్టి కుటుంబంలో దాచేస్తే దాగని సత్యంలాగా కుటుంబంలో ఉన్నటువంటి భయంకరమైన పరిస్థితి మళ్ళీ ఒకసారి బయటకు వచ్చింది. మరి దీన్ని ఎలా పరిష్కరించుకుంటారు? ఇందాక నేను రాచకొండ కమిషనర్ సుధీర్ బాబు మాట్లాడుతూ ఆయన చెప్పింది నేను చూశాను.
అవును,
ఆయన ఇరవై నాలుగు వరకు మోహన్ బాబుకు కోర్టు అరెస్ట్ చేయొద్దు కాబట్టి మేము ఆగుతాము, ఈ లోపల కూడా వాంగ్మూలం తీసుకునే అవకాశాన్ని మేము పరిశీలిస్తాము. వాళ్ళ దగ్గర ఉన్న రెండు తుపాకులు చంద్రగిరిలో ఉన్నప్పుడు తెచ్చుకున్నాడు, మాకు వాటితో సంబంధం లేదు, అవి మేము స్వాధీనం చేసుకుంటామన్న పద్ధతిలో ఆయన ఏదో చెప్పారు. కాబట్టి పూర్తిగా చట్టం తన పని తను చేస్తూ పోవాలి అని నేను కోరుతున్నాను. అలాగే మీడియా గురించి, సినిమాల గురించి, సమాజంలో ప్రముఖులు సామాన్యుల గురించి మాట్లాడేటప్పుడు ఎవరైనా అన్ని కోణాలు కూడా పరిగణనలోకి తీసుకోవాలి అని కూడా భావిస్తాను. ఇలాంటివి జరగకూడదు.
గట్టిగా మనోజ్.
బేసిక్గా చెప్పాలంటే ఆ కుటుంబంలో సర్దుకుంటారా లేదా మనం చెప్పలేం. ఇంకా రాజకీయ విషయానికి వస్తే ఇంకోటి కూడా, మోహన్ బాబు నాకు ముందస్తు బెయిల్ నిరాకరించారంటే తప్పు అని మొదటి రోజు ఒక కౌంటర్ స్టేట్మెంట్ ఇచ్చారు సార్ ఆ రోజు. యా కానీ జరిగింది ఏంటి సార్, ఆయన ఆ రోజు రక్షణ కోసం వెళ్ళారు హైకోర్టు, ఆ రోజు అయితే ఇవ్వలేదు. ఆ రోజు ఇవ్వకుండా కేసును వాయిదా వేశారు ఇరవై నాలుగు వరకు. దాని అర్థం రాలేదు కదా, ఆ రోజు ముందస్తు బెయిల్ వెంటనే మంజూరు చేయలేదు కదా కోర్టు. కాబట్టి నిరాకరించారా లేదా అన్నది అది తీర్పు వచ్చిన తర్వాత తెలుస్తుంది.
రెండోది మనోజ్ మౌనిక వాళ్ళిద్దరు రాజకీయం అది.
యా యా రాజకీయం రాజకీయం నిజం ఈ విషయం.
సో ఎందుకనండి అంటే ఆ స్టాండ్ ఎందుకు తీసుకున్నారు అంటే కుటుంబం నుంచి థ్రెట్ ఉండటం వల్ల ఏదో ఒక పొలిటికల్ పార్టీ ఆశ్రయం పొందితే రక్షణ దొరుకుతుందనే భావనతో తీసుకున్నారా, లేకపోతే నిజంగానే జనసేన మీద అంటే రెండు రెండు ఛాన్సెస్ మీడియా కూడా సోషల్ మీడియా కూడా విశ్లేషిస్తుంది. ఒకటి వాళ్ళ అక్క అఖిలప్రియ గారు ఆల్రెడీ మరి రాజకీయాల్లో ఉన్నారు, చెల్లిగా నేను నేను కూడా ఉండాలి కదా అనే పద్ధతిలో ఆవిడ ఆలోచన చేస్తున్నారా?
ఈ చర్చలో కూడా ముందు నుంచి ఇప్పుడు మనోజ్ను మనము మంచు వారి అబ్బాయిగా, మోహన్ బాబు కుమారుడిగా చూస్తున్నాం, కానీ ఆయన భూమావారి అల్లుడు.
అన్న విషయాన్ని కూడా మనం చూడాల్సి ఉంటుంది. సో మంచు మనోజే విక్టిము, మోహన్ బాబే అగ్రెసర్, లేకపోతే మోహన్ బాబు కుటుంబమే అగ్రెసర్ అని చెప్పడానికి మన దగ్గర ఆధారం లేదు, మనకు అవసరం కూడా లేదు, వాళ్ళ అంతర్గతమైన సమస్య.
అవసరం లేదు.
కానీ ఎందుకంటే ఈయన కూడా బౌన్సర్లను తీసుకుపోయాడు. సో ఈయన కూడా తన మొబిలైజేషను, తన స్ట్రాటజీ, తన అడుగులు తను వేస్తున్నాడు అనేది మనకు చాలా స్పష్టమవుతుంది. ఆ రోజు ఆయన పవన్ కళ్యాణ్కు నేను లేఖ రాస్తాను అని కూడా చెప్పారు. పవన్ కళ్యాణ్ స్పందిస్తారా లేదా అంటే తెలుసుకుంటారు, కానీ వెను వెంటనే ఎందుకు ఆయన తన మీద వేసుకుంటారని.
స్పందించ
కానీ ఒకటి కదా, భూమా కుటుంబం ప్రజారాజ్యంలో ముందుగా చేరింది. భూమా నాగిరెడ్డి, భూమా శోభా నాగిరెడ్డి, శోభ గెలిచారు, నాగిరెడ్డి ఓడిపోయాడు తర్వాత కూడా. ఇప్పుడు ఆయన మరణించి ఆయన వైసీపీలోకి వెళ్ళి, వైసీపీ నుంచి మళ్ళీ టీడీపీలోకి వచ్చి, టీడీపీలో మా ఆయన చనిపోయిన తర్వాత అఖిల ప్రియకు కొద్ది రోజులు స్వల్పకాలంలో మంత్రిగా ఉన్నారు. కానీ ఆమె భర్త ఆయన సామాజికంగా జనసేన వర్గాలకు దగ్గరగా ఉంటారు, అఖిలప్రియ భర్త కూడా. ఈసారి మళ్ళీ అధికారంలోకి వచ్చాక ఇంతవరకు చంద్రబాబు నాయుడు ప్రత్యేకమైన పాత్ర కానీ ప్రాధాన్యత కానీ ఇచ్చింది లేదు. భవిష్యత్తులో ఏం జరుగుతుందో మనం చూడాల్సి ఉంటుంది. సో ఈ నేపథ్యంలో ఇందాక మీరు చర్చించినట్టుగా కోల్డ్ వార్ ఉందా లేదా మీరు అన్నారు కదా, ఈ ప్రశ్న కూడా అటువంటిదే కదా.
అంతే,
ఇప్పుడు అక్క ఆ పార్టీలో ఉన్నారు, చెల్లెలు ఈ పార్టీలో ఉండొచ్చు కదా. ఇప్పుడు ఉదాహరణకు చిరంజీవి కాంగ్రెస్లో ఉండగానే చంద్రమోహన్ పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ స్థాపించారు కదా, తర్వాత ఆయన బయటకు వచ్చారు.
తప్పేం లేదు.
కానీ అందువల్ల ఆ అవకాశం ఉందంటున్నారు. మనోజ్ కూడా తన రక్షణ కోసం కూడా కావచ్చు. రెండవది ఇంతకుముందే చేరాలని వాళ్ళు అనుకున్నారు, కానీ కొంత కుటుంబము బంధుమిత్రులు చెప్పిన సలహాల మీద కొంత సమయం తీసుకున్నారు. కానీ వాళ్ళకైతే జన కర్నూలు జిల్లాలో ఈ సామాజిక వర్గం కాపు బలిజ వీళ్ళు కొంచెం సిగ్నిఫికెంట్గా ఉన్నారు. పవన్ కళ్యాణ్ పర్యటనలు కూడా అనంతపూర్ కర్నూలు మీద కేంద్రీకరించడం చూస్తాం. తర్వాత తిరుపతి, తిరుపతిలో కూడా ఎక్కువగా ఉంటారు కాబట్టి సో ఇవన్నీ ఉన్నాయి. అలాంటి ఒక పాసిబిలిటీ ఉంది. మీరు ఆస్తి సమస్యలు అన్నప్పుడు కూడా హైదరాబాద్లో చాలాసార్లు రాయలసీమ నుంచి వచ్చారు, కాటసాని రాంభూపాల్ రెడ్డిది కూడా మొన్న చేశారు.
ఓకే, అవును.
అఖిల ప్రియ భూమికి సంబంధించి కూడా కేసీఆర్ ప్రభుత్వం ఉండగా కొన్ని చర్యలు, కేసులు, ఉద్రిక్తత కొన్ని రోజులు నడిచింది. సో ఇప్పుడు ఆమె వాళ్ళు అటు వెళ్తారు, వెళ్ళే ఆలోచనలో ఉన్నారని మటుకు భావిస్తున్నారు. అయితే అది ఈరోజు జరుగుతుందా? ఈరోజు వర్ధంతి, వీళ్ళు కూడా కార్యక్రమాలు ప్రకటించారు, భారీగా జరుగుతుంది. నేను ఇందాకే వస్తూ వస్తూ వెరిఫై చేశాను, ఇప్పటికైతే అటువంటిది ఏం జరగలేదు.
అంటే బహుశా ఈ ర్యాలీ అయిన తర్వాత అక్కడ వాళ్ళు కానీ
చర్చిస్తున్న సమయానికి అయిన తర్వాత ఈరోజు చేస్తారా ఇంకోసారి చేస్తారా, ఇండికేట్ సూచనలు అయితే ఇవ్వాలి అని వాళ్ళు భావిస్తున్నట్టు కనిపిస్తుంది. చురుకైన వాళ్ళే, పైగా ఇద్దరు అక్క చెల్లెళ్ళు, ఇంకొక అబ్బాయి కూడా ఉన్నాడు, జగత్ విఖ్యాత్ రెడ్డి సంథింగ్. సో ఏం జరుగుతుందో we have to see.
the political equations ఏమన్నా if at all ఇది జరిగితే, హైపోథెటికల్ క్వశ్చన్, బట్ ఏమన్నా అక్కడ మారే అవకాశం ఉందా కర్నూలులో వరకు లేదా ఆళ్లగడ్డ నియోజకవర్గం వరకు?
లేదు అంటే ఆళ్ళగడ్డ అంటే మామూలు పాపులర్గా మీడియాలో రావటము, రాజకీయాలు వీటి వల్ల భూమా భూమా కుటుంబం అనుకోవటమే, కానీ నిజానికి అక్కడ కూడా బలమైనవి ఉన్నాయి. రెండో జనసేన వాళ్ళు రాయలసీమలో వాళ్ళు పెద్దగా గత ఎన్నికల్లో వాళ్ళకి సీట్లు రావటం కానీ వాళ్ళకి అవకాశం ఇవ్వటం కానీ అంతగా జరగలేదు. సో రాయలసీమలో చోటు సంపాదించడం జనసేనకు చాలా కీలకం, వాళ్ళకున్న సోషల్ బేస్తో నిలదొక్కుకోవాలి అంటే. మీరు అందుకే పవన్ కళ్యాణ్ సమావేశం అనంతపూర్లో పెట్టారు మొదట, తిరుపతిలోనే చిరంజీవి గారు గెలిచారు, ఇప్పుడు కూడా వాళ్ళకు ఇచ్చారు, ఇవన్నీ ఉన్నాయి.
అవును,
కాబట్టి ఖచ్చితంగా ఫోకస్ ఉంటుంది. వీళ్ళు ఈ పార్టీలో చేరే అవకాశం చాలానే ఉంటుంది. చేరితే ఎలా ఉంటుంది, మళ్ళీ అక్క చెల్లెలు అక్కడొకరు ఇక్కడొకరు, social equations social equations ఇందాక నేను చెప్పినట్టుగా అక్కడ కూడా కుటుంబంలో కూడా ఆమె భర్త అవి ఇవి కూడా ఉన్నాయి.
అంటే she she has to choose another constituency.
ఇవన్నీ ఎలా తయారవుతాయి అన్నది ఈరోజు వాళ్ళు ఏమైనా చేస్తారా లేదా అన్నదాని మీద మనం ఆధారపడి ఉంటుంది. బట్ రాజకీయ ఈక్వేషన్స్ మారుతాయి. డెఫినెట్గా జనసేన సొంత పునాది ఏర్పాటు చేసుకోవడానికి ప్రయత్నిస్తుంది కదా.
రైట్. కర్నూలులో అంటే వీళ్ళ చేరికతోటి జనసేన తన ప్లాట్ఫామ్ ఒకటి రెడీ చేసుకుంది.
కొంత కొంత డెఫినెట్గా ఇప్పటికే లైమ్ లైట్లో ఉన్న మనుషులు, కొంచెం బలమైన కుటుంబం కదా, ఎంతైనా భూమా కుటుంబం
అంటే కొద్దిగా అసంఘటితంగా ఉన్న క్యాడర్ని ఒక దగ్గరికి చేర్చే కార్యక్రమం అయితే అది ఆ అవకాశం.
ఉంది ఉంది ఉంది. ఎందుకో నాకు అంతకుముందు అక్కడ అది ఉన్నటువంటి తెలుగుదేశం నాయకుడు అనుకుంటా, మాకు టికెట్ వస్తుందో లేదో అని ఫోన్ చేశారు, కానీ అక్కడేం జరగదులే ఈసారికి అయితే భూమా, కానీ ఇట్లాంటివి ఉండేవి కొన్ని. కాబట్టి ఆ సమస్య, ఆ పరిస్థితి ఉంది. ఒక realignment of political parties, social groups జరుగుతుంది. మనోజ్ గురించి ఇప్పటివరకు ఆయన కుటుంబంలో మెతకగా ఉన్నాడు అంతే కదా, బయటకు వచ్చిన ఇమేజ్ ప్రకారం.
విష్ణుతో పోలిస్తే
మరి అక్కడికి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుంది, పవన్ కళ్యాణ్ ఆశీర్వదిస్తారా, ఇవన్నీ మనం చూడాల్సి ఉంటుంది. నాగబాబు విషయాలు తేలాక ఇది జరగచ్చు, వెంటనే ఈరోజే జరుగుతుందా నేను ఆ direction అటువైపే ఉంది, Direction అటువైపే ఉంది.
వాటికి వాళ్ళు కాకపోవచ్చు కానీ but it's on cards, it's on cards.
అఖిలాప్రియ కూడా అంత సంతృప్తిగా ఉన్న పరిస్థితి కాదు.
She not comfortable with Telugu Desam అండి.
Not not very very yeah
So ఉన్నారంటే ఉన్నారంతే.
అంతే కదా. అసలు ఆమె మంత్రి అవ్వటం అప్పుడే కొంత ఉద్రిక్త పరిస్థితుల్లో జరిగింది. ఆ రోజు జగన్ సభలో చేయటం, ఈయన చనిపోవడానికి దారితీసిన పరిస్థితులు ఇవన్నీ కూడా. అందుకని కుటుంబంలో కొంత ఉద్రిక్తత ఉంది.
రైట్
అది మామూలుగా ఉండే కుటుంబాల్లో ఉండేలాంటిదే, వేరే నేను దీంతో నేనేం పోల్చట్లేదు.
రైట్
మనకు అనవసరం కూడా అంతకుమించి కుటుంబాలకు
రైట్. ఇక జగన్మోహన్ రెడ్డి గారు ఒక రెండు మూడు పేజీలు ట్వీట్ చేశారు చూసారా, విజన్ డాక్యుమెంట్ మీద ట్వంటీ ఫార్టీ సెవెన్. దానికి తోడు ఇంకోటి ఏంటంటే విస్తారంగా ప్రచారంలో ఉన్న కథనం, ఆయన సంబంధించి నూట అరవై నూట ఇరవై ఐదు పిటిషన్లు ఉన్నాయి, డిశ్చార్జ్ పిటిషన్లు ఆర్ వేరియస్ పిటిషన్స్. ఇవన్నీ కూడా ఆయన మీద యాక్షన్ తీసుకోకుండా అడ్డుపడుతున్నాయనే ఒక వాదన న్యాయ నిపుణుల నుంచి వస్తుంది. ఈ రెండు అంశాలు.
మొదటిదేమో నేను vision vision twenty forty seven అన్నదాన్ని జగన్ గురించి మీరు చెప్తున్నారు. తప్పనిసరిగా సందర్భం వచ్చింది కాబట్టి నేను ప్రస్తావిస్తున్నాను.